బలిజ మహిళా సంక్షేమ సంఘం రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మహిళలచే కుల సంఘం గూడూరులో స్థాపించబడింది. ఈ సంఘం ప్రతిభ గల పేద విద్యార్థులకి ప్రోత్సాహాలు అందిస్తూ వాళ్ళకి మేమున్నాము అనే ఒక భరోసాని కల్పిస్తుంది. మేమే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళకి ప్రోత్సాహ బహుమతులు ఇస్తున్నాము. దీనికంతా కూడా స్వచ్ఛందంగా మేము ఇస్తాము అని అందరూ దాతలు ముందుకు వస్తున్నారు. ఈరోజు బీటెక్ 3వ సంవత్సరం చదువుతున్న రావూరు మాధురి అనే విద్యార్థినికి ప్రోత్సాహ బహుమతి అందజేశాము. ఈ ప్రోత్సాహ బహుమతిని కీర్తిశేషులు పైడా నాగేంద్రరావు గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు సిద్ధీష్ కుమార్, కోడలు పైడా లక్ష్మి డొనేట్ చేశారు. పైడా నాగేంద్రరావు గారు గతంలో కూడా ఆయన ఉన్నప్పుడు చాలామంది పేద విద్యార్థులకి సహాయం చేస్తున్నారు. ఆయన లక్షణాలు పుణికిపుచ్చుకున్న పైడా సిద్ధీష్ కుమారు వాళ్ళ తండ్రి బాటలోనే చదువుకునే విద్యార్థులకి ఇలా ప్రోత్సాహాలు అందించడం నిజంగా కూడా వాళ్ళకి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా సంఘ సభ్యులు ఉమాదేవి గారు కూడా పాపకి డ్రెస్కి కొంత మనీ ఇచ్చారు. ఇలా మా సభ్యులు ఎంతో సహకారం అందిస్తున్నారు. డొనేషన్స్ కూడా మీరు సెలెక్ట్ చేయండి, మేము ఇస్తామని ఎంతోమంది దాతలు ముందుకు వస్తున్నారు. బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్న రావూరు మాధురి 10th class నుంచి కూడా 95% అబోవ్ మార్కులతోనే ఇంటర్ కానీ BTech first year second year కూడా ఉత్తీర్ణురాలైంది. అటువంటి చదువుల తల్లికి పైడా నాగేంద్రరావు గారి జ్ఞాపకార్థం ప్రోత్సాహ బహుమతి అందించడం నిజంగా కూడా మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. వారి కుటుంబ సభ్యులకి మా బలిజ మహిళా సంక్షేమ సంఘం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మాధురి మార్కులు 10th నుంచి కూడా బీటెక్ సెకండ్ ఇయర్ వరకు కూడా 95% ఉన్నాయి. అందువల్ల యుఎస్లో ఆప్తాకి అప్లై చేసాము. మా తరఫున నేను బలిజ మహిళా సంక్షేమ సంఘం తరఫునే మేము అప్లై చేసాము. అక్కడ దాంట్లో కూడా పాప సెలెక్ట్ అయింది. డిసెంబర్లో ఆప్తా వాళ్ళు ప్రోత్సాహ బహుమతి అందిస్తారు. మా బలిజ మహిళా సంక్షేమ సంఘము స్థాపించామని తెలిసిన తర్వాత ఆప్తా వాళ్ళు కూడా అభినందిస్తూ మీ తరఫున మాకు అప్లికేషన్స్ పంపండి అన్నారు. గూడూరు నుంచి కూడా మేము కొన్ని అప్లికేషన్స్ పంపించాము. పంపించిన వాటిల్లో కొన్ని సెలెక్ట్ అయ్యాయి. కాబట్టి ఇంకా ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ ఇలాంటి పేద విద్యార్థులకి సహాయం చేయాలని అనుకుంటున్నాము. మేము అమ్మాయిలకే కాదు, ప్రతిభ గల అబ్బాయిలైనా కూడా ఈ ప్రోత్సాహాలు అందిస్తాము. కాబట్టి ఎవరైనా ప్రతిభ కలిగిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇటువంటి మంచి కార్యక్రమానికి తోడ్పాటు అందిస్తున్న మా కమిటీ మెంబర్స్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ పాపకి ప్రతిభా ప్రోత్సాహకం కింద 5,000 రూపాయలు బహుమతి ఇవ్వడం జరిగింది. బలిజ మహిళా సంక్షేమం తరపున ఈ పాపకి ఇవ్వడం జరిగింది. ఈ బహుమతిని పైడా నాగేంద్రరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పైడా సిద్ధీష్ కుమార్, వారి కోడలు లక్ష్మి ఇవ్వడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ బలిజ మహిళా సంక్షేమ సంఘం తరపున ఇలాంటి మరెన్నో మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తల్లిదండ్రుల సహకారంతో మేము ఇంతవరకు వచ్చాము. మా ప్రతిభను గుర్తించి బలిజ మహిళా సంక్షేమ సంఘం వాళ్ళు ఈరోజు మా ఇంటికి వచ్చి మాకు ప్రతిభ ప్రోత్సాహం ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ.